నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యోగాను ప్రపంచవ్యాప్తంగా తీసుకువెళ్తానని చెప్పేసి కువైట్ రాజకుటుంబానికి చెందిన కువైట్ మహిళ అయితే ప్రకటించడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ భారతదేశంతో రెండు వందల యాభై సంవత్సరాల సంబంధాన్ని మరింతగా పెంచడంలో యోగా పాత్రను షేకా గారు హైలైట్ చేశారు. దీర్ఘకాల సాంస్కృతిక సంబంధాలకు ఒక వెల్నెస్ కోణాన్ని జోడించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రాంతీయ యోగా నాయకులకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. కువైట్ మరియు భారతీయ విలువలు సమాజం మరియు మంచితనంలో పాతుకుపోయిన కువైట్ మరియు భారతదేశం యొక్క సంబంధాలను పంచుకుంటాయని చెప్పి ఆమె వెల్లడించింది. భారతదేశం ప్రతిష్టాత్మక పద్మశ్రీ అవార్డును అందుకున్న ఆమె ఈ గౌరవం యోగాను ప్రోత్సహించడంలో తన యొక్క నిబద్ధతను బలోపేతం చేస్తూ ఉందని చెప్పి వెల్లడించడం జరిగింది. ప్రపంచ యోగా సమాఖ్య జనరల్ అసెంబ్లీ సమావేశాల్లో కువైట్ యోగా కమిటీ అధ్యక్షురాలు Sheikha Ali Al Jaber Al Sabah గారు ప్రపంచ యోగా సమాఖ్య అధ్యక్షురాలుగా నియమించడాన్ని ఆమోదించింది. ప్రపంచ సమాఖ్య అధ్యక్షురాలిగా షేకా గారి నియామకం ప్రపంచవ్యాప్తంగా యోగాకు మద్దతు ఇవ్వడంలో మరియు అభివృద్ధి చేయడంలో కువైట్ నాయకత్వాన్ని ప్రతిబింబిస్తూ ఉందని చెప్పేసి, అలాగే Sheikha Ali Al Jaber Al Sabah గారు యోగా పట్ల తనకున్న దీర్ఘకాలిక అభిరుచి మరియు కువైట్లో దాని శారీరక మరియు భావోద్వేగ ప్రయోజనాలపైన అవగాహనను విస్తరించడానికి ఆమె చేసిన ప్రయత్నాల గురించి మాట్లాడారు. యోగా కువైట్లో చాలా సంవత్సరాలుగా ఉంది, కానీ డిసెంబర్ నాలుగు రెండు వేల పద్నాలుగున వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ దీన్ని అధికారికంగా గుర్తించడం దాని యొక్క అభివృద్ధిలో కీలకమైన మలుపని ఆమె తెలిపారు. తన యొక్క వ్యక్తిగత ప్రయాణాన్ని మాట్లాడుతూ తల్లి అయిన తర్వాత యోగా తన యొక్క శరీరం మరియు మనస్సుతో తిరిగి కనెక్ట్ అవ్వడానికి సహాయపడిందని ఆమె గుర్తించారు. యోగా యొక్క అనుకూలత, సున్నితంగా లేదా తీవ్రంగా ఉండే సామర్థ్యం, అలాగే సాధన చేయడానికి ఇష్టపడే ఎవరికైనా సరే కానీ ప్రస్తుతం యోగా మంచిదని చెప్పేసి, యోగా చేయడం వల్ల శారీరకంగా మానసికంగా నాకు చాలా బలం వచ్చింది. అలాగే నేను తల్లినైన తర్వాత యోగా నా ఆరోగ్యానికి నా దేహానికి ఎంతో ఉపయోగపడిందని చెప్పి ఆమె వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.